హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మన వీడియోలో మీకు మీషోలో నేను పర్చేస్ చేసిన దుప్పట్టాస్ కలెక్షన్స్ అయితే మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ dupatta అండి. ఇది కాస్ట్ ఎక్కువ పడింది, ఫైవ్ ఫిఫ్టీ త్రీ రూపీస్ పడింది అండి మీషోలోనే. ఇది మన ఏమంటారు లెహంగాల మీదకి అండ్ లంగా ఓణీల మీదకి, డ్రెస్సెస్కి, ప్లెయిన్ డ్రెస్సెస్ ఉండి అమరిల టైప్ ఉంటాయి కదా, వాటి మీదకి బాగా సెట్ అవుతుంది. అది కాస్ట్ అయితే చాలా ఎక్కువైంది, కానీ ఎందుకు తీసుకున్నానో నాకు కూడా తెలియదు, కానీ చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ పిక్లో చూస్తున్నారు కదా, పైన కొంచెం పింక్ లాగా అనిపించింది అనేసి నేను పెట్టా, కాకపోతే ఆరెంజ్ రెడ్ మిక్సింగ్లో వచ్చింది. ఈ dupatta కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ టూ రూపీస్ పడిందండి. ఇది వన్ సైడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాంబో ఆఫర్లో అయితే బ్లాక్ అండ్ వైట్ చున్నీస్ తీసుకున్నాను. ఇంకా బ్లాక్ అండ్ వైట్ అయితే మనకు ప్రతి డ్రెస్ల మీదకి బాగా యూజ్ అవుతుంది కదా. ప్లాస్టిక్ మిర్రర్స్తో వచ్చింది అండి చున్నీ అంతా, థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇట్లా వచ్చింది చున్నీ మొత్తం ఇలా మిర్రర్స్ వచ్చాయి. బ్లాక్ వైట్ రెండింటికి కూడా అలానే ఉంది. ఈ బ్లాక్ చున్నీ కంటే కూడా వైట్ చున్నీ చాలా బాగా వచ్చింది, ఎందుకో మరి క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇవన్నీ కూడా నేను చాలాసార్లు వాష్ చేసిన తర్వాతనే మీకు రివ్యూ ఇస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ టూ రూపీస్ పడిందండి. ఇక నెక్స్ట్ ఈ రామగ్రీన్ చున్నీ వచ్చేసి ఇదైతే పోచంపల్లి డిజైన్లో ఉంది. చాలా బాగుంది ఈ చున్నీ అయితే, లెంత్ కూడా చాలా వచ్చింది. అసలు ఎన్నిసార్లు ఇదైతే చాలా టైమ్స్ ఎంత వాష్ చేసా అండి, చాలా బాగుంది. కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వడం వల్ల ఏం కాలేదు. వన్ సెవెంటీ రూపీస్ పడింది అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇక నెక్స్ట్ కాంబో ఆఫర్ వచ్చేసి మెరూన్ అండ్ గ్రే కలర్. ఇది కూడా మన ప్లాస్టిక్ మిర్రర్స్తో థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ దుప్పట్టాస్ వేసుకున్నప్పుడు చాలామంది అడిగారు నన్ను, ఇవి ఎక్కడ తీసుకున్నారు అనేసి. ఇవి ఎక్కువగా బయట అయితే దొరకవు, ఎక్కువ మన ఆన్లైన్ షాపింగ్లో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ త్రీ రూపీస్ పడింది అండి. ఇవి కూడా చాలా వాటికి మనం ఏమంటారు మ్యాచింగ్ కాకపోయినా కూడా ఆపోజిట్లో వేసుకున్నా కూడా చాలా బాగుండింది. ఇక నెక్స్ట్ వచ్చేసి వైట్ మిర్రర్ థ్రెడ్ వర్క్, ఇది కూడా కాకపోతే వాటంత నిండుగా రావు, ఓన్లీ అవుట్లైన్ అవుట్లైన్ లేస్ కూడా వచ్చింది. మధ్యలో పెద్ద మిర్రర్స్తో అంటే ప్లాస్టిక్ మిర్రర్సే వాటితో అక్కడక్కడ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ పడింది. అయితే దీంట్లో ఏమైంది, మన ఎడ్జ్లకైతే నీట్గా లేదండి ఫినిషింగ్, మొత్తం ఇలా దారపోగులు వేస్తూ ఉన్నాయి. బయటగా చూస్తే ఇలా ఉంది కదా, మనం ఇట్లా రిటర్న్ తిప్పి చూస్తే మాత్రం అన్నిట్లా పోగులు వేసిపోయి ఉంది. చాలా వరకు అయితే నేను తీసుకున్న కలెక్షన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీకు కూడా యూజ్ అవుతుందని అయితే మీతో షేర్ చేసుకున్నాను. నా కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.